హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు నేను టెంపుల్కి వెళ్ళాను మా తాతయ్య నానమ్మతో కలిసి. చూడండి టెంపుల్ ఎంత బాగుందో. ఫస్ట్ నేను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి ఇలా దర్శనం చేసుకున్నాను. దర్శనం చేసుకొని తీర్థము ప్రసాదం తీసుకున్నాను. చూడండి, అమ్మయ్య మా తాతయ్య దింపేశారు అనేసి నేను వెళ్ళి దాంకున్నాను. దాంకుంటే చూడండి పూజారి నన్నే చూస్తున్నాడు. మా నానమ్మ తాతయ్య నాట పట్టిద్దామని ఇలా దాంకుంటే ఎక్కడ వాళ్ళు వచ్చేస్తారు అని చెప్పి చూస్తున్నాను. కానీ పూజారేమో నన్నే పిలుస్తూ నాకేసి చూస్తున్నాడు నేను దాంకున్నానని. సరే అని చెప్పి కనిపించేశారు మా నానమ్మ తాతయ్య అని వాళ్ళని చూస్తున్నాను. కానీ పూజారి నన్నే పిలుస్తున్నారు. చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నానో నేను గుడిలో అయితే. నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలా బయటకు వెళ్ళినందుకు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను గుడిలో. ఫ్రెండ్స్, మీరు గుడికి వెళ్ళారా? గుడికి వెళ్తే నాతో కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. చూడండి, తర్వాత నేను శివుని టెంపుల్కి వెళ్ళాను. శివాలయం దగ్గర నంది ఆ మంచిగా పట్టుకొని ఆడుకుంటూ దేవునికి నమస్కారం పెడుతున్నాను. ఆ శ్రావణ మాసంలో ఎంత బాగుంటుందో కదా, రోజు అందరూ టెంపుల్కి తీసుకెళ్తారు. ఇలాగా ఫైవ్ డేస్ అయితే ఇంకా తీసుకెళ్తారు కదా. ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా శ్రావణ మాసంలో ఎంజాయ్ చేస్తారో నాతో చెప్పండి. చూడండి, నేనైతే దేవుని చూస్తూ ఒక పక్క పక్క ఇలాగా వినాయకుడు ఉన్నాడు, నందీశ్వరుని చూసుకుంటూ బాగా చూస్తున్నాను. మా నానమ్మ లోపల దర్శనానికి వెళ్ళింది. మా తాతయ్య నా వెనకాల నిలబడుకొని ఉన్నారు. మా నానమ్మ లోపలికి వెళ్ళి శివలింగంని దర్శించుకుంటుంది. చూడండి, అయిపోయాక లాస్ట్ లో ఇలాగ ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళాము. వెళ్ళేసి వచ్చి ఇలాగ హ్యాపీగా కూర్చొని అందరినీ చూస్తున్నాను, ఎవరెవరు గుడికి వస్తున్నారా. నేనైతే గంట కూడా కొట్టాను ఫ్రెండ్స్. మా తాతయ్య నా చేత గంట కూడా కొట్టించారు. తర్వాత కూర్చొని ఇలా చూస్తున్నాను, మా తాతయ్య వెళ్ళిపోతున్నారని పిలుస్తున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను గుడిలో అయితే. మీరు గుడికి వెళ్తే నాతో కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా నా వీడియోని షేర్ చేయండి. Thank you so much friends.